అందరికీ నమస్కారం. Welcome to A P Pensioners YouTube channel. ఈరోజు ఈ వీడియోలో సర్వీస్ పెన్షనర్లు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు తమ యొక్క మొబైల్ నంబర్ను cfms సైట్కి ఏ విధంగా రిజిస్టర్ చేయాలి అనే దాని గురించి వివరిస్తాను. ఇది చాలా ముఖ్యమైన అంశము. మీరు మీ మొబైల్ నెంబర్ని cfms సైట్లో రిజిస్టర్ చేయకపోతే నెలవారీ Payslip చూసుకోవడానికి అవకాశం ఉండదు. కనుక ప్రతి ఒక్క సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లకి Payslip అనేది చాలా ముఖ్యమైనది కనుక ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాలి. ఒకవేళ మొబైల్ నెంబర్ని మీ సిఎఫ్ఎంఎస్కి రిజిస్టర్ అయి ఉంటే ఇబ్బంది లేదు. మీరు cfms సైట్ ఓపెన్ చేసి యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చి ప్రతి నెల Payslip download చేసుకోవచ్చు. అయితే చాలామంది పెన్షనర్లు Payslip ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. వారికి అర్థం అవటానికి ప్రతి ఒక్క అంశాన్ని విపులంగా వివరిస్తాను. ఇంకా వివరాల్లోకి వెళ్దాం. ఇక సర్వీస్ మరియు ఫ్యామిలీ పెన్షనర్లు తమ యొక్క మొబైల్ నెంబర్ను సిఎఫ్ఎంఎస్లో new user registration ఏ విధంగా చేయాలో వివరిస్తాను. Step one, A P C F S S S R T S అని మీకు డిస్ప్లే అవుతుంది. అక్కడ S R T S registration for new user కింద మీకు ఒక బ్లూ కలర్ లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ దగ్గర క్లిక్ చేస్తే వివరాలు మీకు ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. యూజర్ టైప్ యూజర్ టైప్ దగ్గర మీరు pensioner అయితే pensioner, ఎంప్లాయ్ అయితే ఎంప్లాయ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్, మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. అయితే ఈ మొబైల్ నెంబరు మీ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ని మాత్రమే ఎంటర్ చేయాలి. ఈమెయిల్, మీ యొక్క రిజిస్టర్ మెయిల్ ఐడిని ఎంటర్ చేయాలి. ఒకవేళ మీకు ఈమెయిల్ ఈమెయిల్ ఐడి లేకపోతే మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి యొక్క మెయిల్ ఐడిని లేదా మీ ఫ్రెండ్స్ యొక్క మెయిల్ ఐడిని ఇవ్వవచ్చు. డిస్టిక్ డిస్టిక్ యొక్క నేమ్ ఎంటర్ చేయాలి. మండల్ మండల్ యొక్క నేమ్ని ఎంటర్ చేయాలి. కింద వెరిఫై కోడ్ అని కనిపిస్తుంది. అక్కడ మీకు పైన కనిపిస్తున్నటువంటి సెక్యూరిటీ కోడ్ని ఎంటర్ చేసి సబ్మిట్ రిక్వెస్ట్ దగ్గర క్లిక్ చేయాలి. ముఖ్య గమనిక, పైన కనిపిస్తున్నటువంటి రెడ్ మార్క్స్ ఫీల్డ్స్ మ్యాండేటరీ కనుక అవి తప్పనిసరిగా ఫిల్ చేయాలి. పెన్షనర్కి స్మార్ట్ ఫోన్ ఉండి ఒకవేళ ఈ ప్రాసెస్ తెలియకపోతే మీ అబ్బాయి లేదా మీ అమ్మాయి ఫోన్ ద్వారా లేదా మీ ఫ్రెండ్స్ యొక్క ఫోన్ ద్వారా కానీ ఈ ప్రాసెస్ను చేయించుకోవచ్చు. సబ్మిట్ రిక్వెస్ట్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత ఏపీ సిఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టీఎస్కి లాగిన్ అవ్వటానికి క్రింద కనిపిస్తున్న బ్లూ కలర్ లింక్ దగ్గర క్లిక్ చేసిన తర్వాత వివరాలు ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. User name, password. User name దగ్గర cfms వారు మీకు కేటాయించినటువంటి ఎనిమిది అంకెల cfms నెంబర్ని ఎంటర్ చేయాలి. అలాగే పాస్వర్డ్ పాస్వర్డ్ దగ్గర న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు రిజిస్టర్ మెయిల్ ఐడి ఇస్తారు కనుక ఆ రిజిస్టర్ మెయిల్ ఐడికి ఒక పాస్వర్డ్ వస్తుంది. ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి సబ్మిట్ దగ్గర క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత వివరాలు ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. User name, mobile number. User name దగ్గర మీ ఎనిమిది అంకెల cfms నెంబర్ని ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ దగ్గర మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ దగ్గర క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వన్ టైం పాస్వర్డ్ వస్తుంది. ఆ వన్ టైం పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ విత్ ఓటీపీ దగ్గర క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత సక్సెస్ఫుల్గా లాగిన్ అవుతారు. ఇక ఏపీ సిఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టీఎస్లోకి new user registration ఏ విధంగా చేయాలి, అలాగే లాగిన్ ఏ విధంగా అవ్వాలి అనే దాని గురించి వివరించాను. ఇక మీ యొక్క మొబైల్ నెంబర్ని సిఎఫ్ఎంఎస్కి లింక్ చేస్తూ సర్వీస్ రిక్వెస్ట్ రైజ్ ఏ విధంగా చేయాలి అనే దాని గురించి వివరిస్తాను. సక్సెస్ఫుల్గా లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. హోమ్ స్క్రీన్ని స్క్రాల్ డౌన్ చేస్తే లాగిన్ రిలేటెడ్ ఇష్యూ కనిపిస్తుంది. మీరు లాగిన్ రిలేటెడ్ ఇష్యూ దగ్గర క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత వివరాలు ఈ విధంగా డిస్ప్లే అవుతాయి. Forgot reset password, forgot reset password దగ్గర క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. District, D D O code, O R G unit, mandal, alternative mobile number, subject, C F M S I D, upload documents. District దగ్గర మీ యొక్క డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. డిడిఓ కోడ్ని డ్రాప్ డౌన్ బాక్స్లో సెలెక్ట్ చేసుకోవాలి. ఓఆర్జీ యూనిట్ అంటే మీ యొక్క సబ్ ట్రెజరీ నేమ్, ఆ సబ్ ట్రెజరీ నేమ్ను కూడా డ్రాప్ డౌన్ బాక్స్లో సెలెక్ట్ చేసుకోవాలి. మండల్ యొక్క నేమ్ను కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఉంటే దాన్ని ఎంటర్ చేయాలి. సబ్జెక్ట్ సబ్జెక్ట్ దగ్గర linking phone number to C F M S I D, అలాగే మీ యొక్క cfms ఐడిని ఎంటర్ చేయాలి. అప్లోడ్ డాక్యుమెంట్స్ దగ్గర పీపీఓ కాపీని మరియు ఆధార్ కార్డుని అప్లోడ్ చేయాలి. ఈ పైన కనిపిస్తున్నటువంటి రెడ్ మార్క్స్ సింబల్స్ మ్యాండేటరీ కనుక వాటిని తప్పనిసరిగా ఫిల్ చేయాలి. మీ యొక్క సర్వీస్ రిక్వెస్ట్ని సబ్మిట్ చేసిన తర్వాత మీకు క్రింద కనిపిస్తున్న నోటిఫికేషన్ ఆప్షన్లో మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి స్క్రీన్ షాట్ కూడా డిస్ప్లే అవుతుంది. మీ మొబైల్ నెంబర్ని సిఎఫ్ఎంఎస్కి లింక్ ప్రాసెస్ వన్ డే లేదా థర్టీ డేస్ లోపల అవుతుంది. ఈ ప్రాసెస్కి సంబంధించినటువంటి లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. ముఖ్య గమనిక, నేను చేసినటువంటి ఈ వీడియో కొంచెం లెంగ్తీగా ఉంటుంది కనుక వీడియో వీక్షకులు ఒకటికి రెండు సార్లు చదివి మరియు మేము పెట్టినటువంటి స్క్రీన్ షాట్స్ నిశితంగా పరిశీలిస్తే మీకు చాలా సులువుగా అర్థమవుతుంది. నా యొక్క వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.